అంటే ఇప్పుడు కీళ్ళవాతంతో పాటు ఓన్లీ ప్యూర్ కీళ్ళవాతం అంటే ఓకే, అది జనరల్గా ఒకటే కేసు. కానీ దీంతో పాటు మల్టిపుల్ కేసెస్ వస్తాయి. అంటే కొంతమంది Diabetes ఉండి కీళ్ళవాతం ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ ఉంది కీళ్ళవాతం ఉంటుంది, అదే వేరైనా యాక్సిడెంట్ జరిగి ఆ ఒక భాగంలో మళ్ళీ ప్లస్ కీళ్ళవాతం కూడా ఉంటుంది.
రైట్.
సో ఇలాంటి మల్టిపుల్గా ఉన్నప్పుడు అప్పుడు మీరేం సజెస్ట్ చేస్తారు?
అవును. రైట్. ఇందులో ప్రధానంగా ఏంటంటే వేరే కాంప్లికేషన్ ఉన్నప్పుడు, అంటే Diabetes కానీ, హైపర్ టెన్షన్ కానీ, థైరాయిడ్ కానీ, పీసీఓడి కానీ, ఇందులో ఏంటంటే తమాషా అయిన విషయం, ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది మహిళలు ఎక్కువగా గురవుతారు when compare to male.
okay.
So మహిళల్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు పీసీఓడితో ఒకవేళ ఉన్నట్లయితే, థైరాయిడ్తో ఉన్నట్లయితే, అలాంటి సందర్భాల్లో ఏంటంటే ఇది ప్రధానంగా ఆమవాతం, అంటే మనం తీసుకున్న ఆహారం సరిగ్గా పచనం కాకపోవటము, అంటే జీర్ణ వ్యవస్థ అనేది సరిగ్గా లేకపోయినట్లయితే అక్కడ ఆమం తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది.
మనం ఈ కీళ్ళవాతం సంబంధించిన సమస్యల్లో మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎలా హ్యాండిల్ చేయాలనేది మీరు చెప్తున్నారు.
Right.
Please continue madam.
So ఏంటంటే అందులో ఇప్పుడు వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవడానికి, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచుకోవడానికి ఫస్ట్గా మెటబాలిజం రేట్ని, అంటే మనం జఠరాగ్ని అంటాం కదా, ఆ జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి ఆ తర్వాత ఏ వ్యాధి అయితే వాళ్ళు సఫర్ అవుతున్నారో ఆటోమేటిక్గా ఆ వ్యాధిని కూడా కరెక్ట్ చేస్తూ ఈ వాతం అనేది, కీళ్ళ వాతం అనే దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఓకే.
సో ఆ ప్రకారంగా కాంప్లికేషన్స్ ఉన్నప్పటికీ కూడా మనం ఈజీగా ట్రీట్ చేయొచ్చు, లక్షణాల నుంచి తేలిగ్గా బయటపడచ్చు. కొంత లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కానీ మిగతా మిగతా మనం ట్రీట్మెంట్ లైన్లో వచ్చేటువంటి జాగ్రత్తలన్నీ కూడా పాటించినట్లయితే కాంప్లికేషన్స్ ఉన్న చిన్న వయసు ఉన్న పెద్దవాళ్ళైనా, ఏమంటారు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా మనం ట్రీట్మెంట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది, కండిషన్ ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే. సో ఈ అంటే దీనికైనా Home remedies అయినా ఉన్నాయి కీళ్ళవాతానికి?
తప్పకుండా ఉంటుందండి.
Home remedies.
అవును. అంటే మనము చాలా ఫుడ్స్లో ఇందాక చెప్పుకున్నట్లుగా ఎక్కువగా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటము, అండ్ ఆల్సో మనం చెప్పుకున్నాం తేలిగ్గా జీర్ణమయ్యేదానికి ముఖ్యంగా ఓలివ్ ఆయిల్ అంటారు. ఓలివ్ ఆయిల్లో మనం పెయిన్ కిల్లర్స్ అంటారు కదా, non steroidal anti inflammatory drugs అని మనకి ఏదైనా నొప్పి వస్తే, నడుము నొప్పి వచ్చినా, కీళ్ళ నొప్పులు వచ్చినా అలాంటి డ్రగ్స్, దానికి పోటీగా పనిచేసేటువంటిది ఓలివ్ ఆయిల్ అని చెప్తారు.
Okay.
సో అంత మంచిగా గుణాలు ఉన్నటువంటి ఓలివ్ ఆయిల్ని మన ఆహార పదార్థాల్లో ఇంక్లూడ్ చేసుకోవడం అనేది ఒక మంచి హోమ్ రెమెడీ కింద పనిచేసేటువంటి మెడిసిన్ అని చెప్పుకోవచ్చు.
అంటే వెజిటేబుల్ దాంట్లో మామూలు ఆయిల్స్ వాడకుండా ఆలివ్ ఆయిల్ వాడాలంటారా?
రైట్.
ఓకే.
సో అది బాగా పనిచేస్తుంది, ఒక మెడిసిన్ లాగానే అని చెప్పుకోవాలి.
మెడిసిన్ లాగా పనిచేస్తుంది.
రైట్. ఇంకొక తర్వాత ఏంటంటే మన ఇంట్లో ఉండేటువంటి పసుపు కానివ్వండి, పసుపు అండ్ ఇంకా అల్లం పొడి అంటారు, శొంఠి పొడి అంటాం కదా, ఈ శొంఠి పొడిని ఒక గ్లాస్ పాలల్లో అంటే అర చెంచాడు అర చెంచాడు తీసుకునైనా, లేదా మనకి అవసరాన్ని బట్టి వయసుని బట్టి కూడా కొంత డోసెస్ మార్చుకొని ఒక గ్లాస్ పాలల్లో మరిగించి రాత్రి భోజనం చేసిన తర్వాత పడుకోబోయే ముందు తీసుకోవటం వల్ల అందులో ఒక చెంచాడు ఆముదం కలిపి తీసుకున్నట్లయితే ఆముదం ఏంటంటే వాతహరంగా పనిచేస్తుంది.
ఓకే. హ్మ్.
సో శరీరంలో నుంచి మలినాలను బయటికి పోనీయటానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఆముదాన్ని కూడా కలిపి చేర్చుకుని తీసుకోవటం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. త్వరగా లక్షణాల నుంచి బయటపడేదానికి ఇది ఒక హోమ్ రెమెడీ మాత్రమే. కంప్లీట్ ట్రీట్మెంట్కి అయితే వాళ్ళు వాళ్ళ డాక్టర్స్ని సంప్రదించడం, వాళ్ళ దోష స్థితి ఎలా ఉందంటే ఇది వాతానికి యాజ్ వెల్ యాజ్ కఫ దోషాన్ని రెండు కలిపి ఉంటాయి కాబట్టి ఇది ఒక రకంగా డ్యూయల్ నేచర్.
హుహు.
వాతాన్ని పెంచాలి అంటే, వాతాన్ని తగ్గించాలి అంటే కఫాన్ని పెంచాలి.
హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ కఫదోషం పెరిగి ఉంటుంది.
హ్మ్.
సో ఇక్కడ వాత దోషము పెరిగి ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం కాంప్లికేటెడ్ కండిషన్ కాబట్టి అందువల్లనే ఇది ఎక్కువ కాలం పడుతుంది ట్రీట్మెంట్ తీసుకోవడానికి కూడా.
ఓకే.
సో తర్వాత ఏంటంటే ఇంకా మనకి కరక్కాయలు దొరుకుతాయి.
కరక్కాయ. హ్మ్.
కరక్కాయలు అది కచ్చాపచ్చాగా దంచేస్తే మన కరక్కాయ పెలుసుల్లాగా ఒక చెంచాడు కరక్కాయలు తీసుకొని వాటిని ఒక గ్లాస్ పాలల్లో బాగా మరిగించి అవి నైట్ టైం ఫిల్టర్ చేసేసి అవి కొంచెం వేడిగా ఉండంగానే ఒక చెంచాడు ఆముదం కలుపుకొని, లేదా ఆముదం తీసుకోవడం ఇబ్బంది అయిన పక్షాన ఈ కరక్కాయలు మాత్రమే తీసుకున్నా కూడా సరిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే కరక్కాయకి శరీరంలోంచి టాక్సిన్స్ బయటకు నెట్టేటువంటి గుణాలు ఉంటాయి కాబట్టి ఒక పెద్ద చెంచాడు కరక్కాయ చెక్కలు కనుక తీసుకొని వాటిని ఒక గ్లాస్ పాలల్లో మరిగించి ఆ తర్వాత అవి కాస్త వడగట్టి గోరువెచ్చగా ఉండంగానే తాగేయటం వల్ల ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కాన్స్టిపేషన్ లేకుండా ఉంటుంది.
హ్మ్.
అండ్ ఆల్సో పొట్ట శుభ్రంగా అవుతుంది, తేలిగ్గా ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ గుణాలు కూడా తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఈ విధంగా ఇంకా ఫుడ్ విషయంలో క్యారెట్స్ కూడా మంచిగా పనిచేస్తాయి.
హుహు.
సో క్యారెట్స్లో కూడా కెరోటిన్స్ ఇంకా వైటమిన్ సి పదార్థాలు ఉండేటువంటి ఫ్రూట్స్ కానివ్వండి ఏమైనా తీసుకుంటే
సిట్రస్ ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చంటారు. హ్మ్.
సిట్రస్ ఫ్రూట్స్లో ఏంటంటే మనకి వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది మన ఇమ్యూనిటీని బాగా ప్రేరేపిస్తుంది, ఇమ్యూనిటీని బలంగా తయారు చేస్తుంది. కాబట్టి సిట్రస్ ఫ్రూట్స్ అంటే నిమ్మకాయలు కానివ్వండి, ఆరెంజెస్ కానివ్వండి, కమలాలు కానివ్వండి, బత్తాకాయలు కానివ్వండి, ఇట్లాంటి అన్నీ కూడా ఏమైనా తీసుకోవటం వల్ల కూడా వ్యాధి నిరోధక శక్తి పెరిగేదానికి అవకాశం ఉంది.
హ్మ్. అంటే ఇవన్నీ ఫ్రూట్స్ అచ్చచ్చా! ఓకే. ఇమ్యూనిటీ పెంచడానికి ఈ ఫ్రూట్స్ దోహదపడుతుందంటారు.
రైట్.
ఓకే.
సో ఈ విధంగా మనం తీసుకునేటువంటి Home remedies కనుక తీసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీ అనేది పెట్టుకోవాలి. యోగా కానివ్వండి, యోగా ఆసనాలు చేయటం కానివ్వండి, అంటే తేలికపాటి ఆసనాలు, అంటే అతి సర్వత్రా వర్జేయత్ అని చెప్తాం మేము ఎప్పుడు కూడా.
హ్మ్. అవునవును.
ఎందుకంటే ఆల్రెడీ స్టిఫ్నెస్ ఉంటుంది కాబట్టి బలంగా స్ట్రెచెస్ చేయటం కానివ్వండి అవన్నీ ఏం చేయాల్సిన అవసరం లేదు.
హుహు.
మన బలానికి తగ్గట్టు బలంలో అర్ధ బలానికి సరిపడేలాగా మనం వ్యాయామం చేయమంటాం. అంటే ఎక్సర్సైజ్ చేస్తూ బాగా అలసిపోయి నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయి అంత దూరం వెళ్లకుండా మన ఎంత బలం అయితే ఉంటుందో అందులో సగం బలానికి వరకు, అంటే ముచ్చెమట్లు వచ్చే వరకు, అంటే లైట్ స్వెట్టింగ్ స్టార్ట్ అయ్యే వరకు చేయమని చెప్తాం.
హ్మ్. ఓకే.
అవి కూడా యోగా కానీ మెడిటేషన్ కానీ ప్రశాంతంగా ఉండటము, స్ట్రెచెస్ చేసేటప్పుడు లేదా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకున్నట్లయితే మంచిది.
ఓకే.